ఉరుకుతూ ఉంటే రన్నింగ్, ఉరుకుతూ ఉంటే రన్నింగ్, నడుస్తుంటే వాకింగ్, నడుస్తుంటే వాకింగ్, ఉరుకుతూ ఉంటే రన్నింగ్, ఉరుకుతూ ఉంటే రన్నింగ్, తంతూ ఉంటే కిక్కింగ్, తంతూ ఉంటే కిక్కింగ్, దూకుతూ ఉంటే జంపింగ్, దూకుతూ ఉంటే జంపింగ్, తంతూ ఉంటే కిక్కింగ్, దూకుతూ ఉంటే జంపింగ్, తంతూ ఉంటే కిక్కింగ్, దూకుతూ ఉంటే jumping. Action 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 words doing words action words doing words action with hands action with hands. చిటికలు వేస్తే స్నాపింగ్, చిటికలు వేస్తే స్నాపింగ్, డోరు కొడితే నాకింగ్, డోరు కొడితే నాకింగ్, చిటికలు వేస్తే స్నాపింగ్, చిటికలు వేస్తే స్నాపింగ్, డోరు కొడితే నాకింగ్, డోరు కొడితే నాకింగ్, కొడుతూ ఉంటే బీటింగ్, కొడుతూ ఉంటే బీటింగ్, చప్పట్లు కొడితే క్లాపింగ్, చప్పట్లు కొడితే క్లాపింగ్, కొడుతూ ఉంటే బీటింగ్, చప్పట్లు కొడితే క్లాపింగ్, కొడుతూ ఉంటే బీటింగ్, చప్పట్లు కొడితే clapping. Action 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 with eyes action with eyes. చూస్తుంటే సీయింగ్, చూస్తుంటే సీయింగ్, గమనిస్తుంటే లుకింగ్, గమనిస్తుంటే లుకింగ్, చూస్తుంటే సీయింగ్, చూస్తుంటే సీయింగ్, గమనిస్తుంటే లుకింగ్, గమనిస్తుంటే లుకింగ్, కళ్ళు మూసి తెరిస్తే బ్లింకింగ్, కళ్ళు మూసి తెరిస్తే బ్లింకింగ్, కన్ను కొడితే వింకింగ్, కన్ను కొడితే వింకింగ్, కళ్ళు మూసి తెరిస్తే బ్లింకింగ్, కన్ను కొడితే వింకింగ్, కన్ను కొడితే winking. Action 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 with mouth action with mouth. నములుతూ ఉంటే చూయింగ్, నములుతూ ఉంటే చూయింగ్, తింటూ ఉంటే ఈటింగ్, తింటూ ఉంటే ఈటింగ్, నములుతూ ఉంటే చూయింగ్, తింటూ ఉంటే ఈటింగ్, నములుతూ ఉంటే చూయింగ్, తింటూ ఉంటే ఈటింగ్, తాగుతూ ఉంటే డ్రింకింగ్, కక్కుతూ ఉంటే వామిటింగ్, తాగుతూ ఉంటే డ్రింకింగ్, కక్కుతూ ఉంటే వామిటింగ్, తాగుతూ ఉంటే డ్రింకింగ్, కక్కుతూ ఉంటే వామిటింగ్, తాగుతూ ఉంటే డ్రింకింగ్, కక్కుతూ ఉంటే vomiting. Action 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 with body action with body. కూర్చుంటే సిట్టింగ్, కూర్చుంటే సిట్టింగ్, నిలబడితే స్టాండింగ్, కూర్చుంటే సిట్టింగ్,
కూర్చుంటే సిట్టింగ్,
నిలబడితే స్టాండింగ్,
నిలబడితే స్టాండింగ్,
వంగుతూ ఉంటే బెండింగ్,
వంగుతూ ఉంటే బెండింగ్,
వణుకుతూ ఉంటే షివరింగ్,
వణుకుతూ ఉంటే shivering.
Action, action, action.
Action, action, action.
Action words doing words.
Action words doing words.
Action words doing words.
Action words doing words.
Thank you.